ఈరోజు మనందరం రాతి యుగంలో ఉన్నాం. నా ప్రయాణం స్వర్ణయుగం. నేనే ఒక డ్రైవర్గా పనిచేస్తా రాత్రి బౌళ్ళలో మిమ్మల్ని అందరినీ. మా బస్సులో ఎక్కిన వాళ్ళు సురక్షితంగా గమ్యాన్ని చేరతారు. అవునా కాదా? గతంలో చూశారా లేదా? ఇప్పుడు జగన్ పాలన చూశారా లేదా? ఈ సందర్భంగా ఓటు కోరుతున్నా, మనకు కావాల్సింది మతం కాదు, కులం కాదు, ప్రాంతం కాదు. మన కులం ఓడని మనం ఓటేస్తే కరెంటు ఛార్జీలు పెంచకుండా మానేశాడా? మానేశాడా అని అడుగుతున్నా. మన మతం ఓడని ఓటేస్తే వాళ్ళకి మాత్రం ప్రత్యేకంగా లిక్కర్ రేటు తగ్గించాడా? మన ప్రాంతం వాడని ఓటేస్తే వాళ్ళకేమైనా నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాడా? తగ్గుతాయా అని అడుగుతున్నా. సమర్థుడు రావాలి, పరిపాలన దక్షులుండాలి, మిమ్మల్ని ముందుకు తీసుకుపోయే నాయకత్వం ఉండాలి. అదే ఈరోజు నాకు ఆనందం.